రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ వైఫల్యమవుతుందని చూపించేందుకే రాజకీయ హత్యలకు పాల్పడుతున్నారని ఆరోపించారు హోంమంత్రి వంగలపూడి అనిత. కర్నూలులో టీడీపీ నేత హత్య కేసులో నిందితులు ఎంతటి వారైనా కఠిన శిక్ష తప్పదని హెచ్చరించారు. నిందితులను పట్టుకునేందుకు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసినట్టుగా తెలిపారామె. ఇప్పటి వరకు రాష్ట్రంలో నాలుగు రాజకీయ హత్యలు జరిగితే అందులో ముగ్గురు టీడీపీ నాయకులు ప్రాణాలు కోల్పోయారని చెప్పారు హోంమంత్రి. పెద్దల సభకు మచ్చ తెచ్చే విధంగా కొందరు ఎమ్మెల్సీలు ప్రవర్తన ఉంటుందని విమర్శించారు. డ్రైవర్ను డోర్ డెలివరీ చేసిన వాళ్లు, ఫ్యామిలీ గొడవలతో రచ్చ చేసుకునే వాళ్లు ప్రజాప్రతినిధులంటే జనానికి ఎటువంటి సంకేతాలిస్తున్నామో చెప్పాలని ప్రశ్నించారు.
ఏంటంటే పెద్దల సభకి ఆ, మచ్చ తెచ్చే విధంగా కొన్ని కొన్ని కొంతమంది ప్రవర్తన ఉంటుంది. మీకు అందరికీ తెలుసు, ఎమ్మెల్సీ అనంతబాబు ఎమ్మెల్సీ అనంతబాబు అక్కడ కూర్చొని పెద్దల సభలో కూర్చొని డ్రైవర్ని చంపి హోమ్ ఇంటికి డెలివరీ ఇస్తాడు ఒకడు, ఒకడేమో కేసుల్లో నిందితుడు, ఒకడేమో కొంతమంది ఏమో జైలుకి వెళ్ళిన వాళ్ళు, కొంతమంది ఏమో ఈ రకంగా రోడ్డు మీదకి వచ్చి రచ్చ చేసేవాళ్ళు. అంటే ఒక ప్రజాప్రతినిధులుగా సుమారుగా కొన్ని కోట్ల మందికి ఆదర్శప్రాయంగా ఉండాల్సిన మనుషులు ఈ రోజు రోడ్ల మీదకి ఎక్కి రచ్చ తెచ్చుకోవటం, కుటుంబ వ్యవహారాలను విధులు పెట్టుకోవడం అన్నది చూస్తా ఉంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఎమ్మెల్సీల కింద పంపించే వాళ్ళని కూడా ఆ తాలూకా నాయకులు, ఆ తాలూకా అధిష్టానం, ఆ పార్టీల తాలూకా అధిష్టానం కూడా కొంచెం క్వశ్చన్ చేసుకోవాలి. రాజకీయ హత్యలు నాలుగు జరిగినాయి, నాలుగుట్లో కూడా మూడు రాజకీయ హత్యలు టీడీపీ వాళ్ళని చంపేసిన పరిస్థితి కూడా కనిపించింది. ఇప్పుడు ఈ రోజు మళ్ళా ఒక టీడీపీ నాయకుడిని ఈ రోజు నరికి చంపడం చూస్తా ఉంటే నిజంగా వాళ్ళు కావాలని ఇక్కడ లా అండ్ ఆర్డర్ లేదనో లేదంటే ఇక్కడ ఇబ్బందిగా ఉందనో ఒకటి క్రియేట్ చేయడానికి చేస్తున్న సందర్భాన్ని కూడా మనం చూస్తున్నాం. నిందితులు ఎవరైనా కూడా ఎట్టి పరిస్థితులు వదిలిపెట్టే ప్రసక్తి.